హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము ఆ, Zafar Education యాప్లో టెస్ట్ సిరీస్ని ఏ విధంగా పర్చేజ్ చేసుకోవాలి, టెస్ట్ సిరీస్ ఏ విధంగా రాయాలి అనే అంశాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఎవరైనా ఈ Zafar Education app ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకొని, వీడియో కింద మీకు యాప్ యొక్క లింక్ ఇస్తాము, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఫస్ట్ కొత్తగా ఎవరైనా డౌన్లోడ్ చేసుకుంటే వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్లో మీ యొక్క ఫోన్ నంబర్, మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది మిత్రమా. సో నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లాగిన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో లాగిన్గా మన ఫోన్ నంబర్ ఉంటుంది, లేదా మెయిల్ అడ్రస్ని ఎంటర్ చేసుకోవచ్చు. దాని తర్వాత మీరు ఏదైతే పాస్వర్డ్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మనము ఏదైతే పాస్వర్డ్ అయితే పెట్టుకుంటామో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసుకొని మీరు యాప్ని అనేది ఓపెన్ చేసుకోవచ్చు. సో మనము యూజర్ ఐడి దగ్గర మన యొక్క ఫోన్ నంబర్ లేదా మెయిల్ ఐడి, సో పాస్వర్డ్ ఏది మనం పెట్టుకుంటే ఆ పాస్వర్డ్ని మనము ఎంటర్ చేసి మనము ఈ విధంగా లాగిన్ చేసుకున్నట్లయితే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి, మనకు టెట్ టెట్ టెస్ట్ సిరీస్ తీసుకునేవారు కావచ్చు, డిఎస్సి టెస్ట్ సిరీస్ తీసుకునేవారు కావచ్చు. So DSC first test TET కోసం సంబంధించిన చూద్దాం. సో ఈ విధంగా మీకు ఐకాన్స్ కనిపిస్తున్నాయి కదా, T G TET twenty five, T G D S C twenty five. So ఇక్కడ మీకు కొద్దిగా కిందికి స్క్రోల్ చేసినట్లయితే మీకు ఇక్కడ టెస్ట్ సిరీస్ అనే ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది కదా మిత్రమా. సో టెస్ట్ సిరీస్ అనే ఆప్షన్ ఒకసారి చూడండి మీరు. సో ఇక్కడ టెస్ట్ సిరీస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ టెస్ట్ సిరీస్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. చేసిన తర్వాత సో ఇక్కడ మీరు టెస్ట్ సిరీస్ దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఒకసారి చూడండి. సో ఇక్కడ మీకు టెస్ట్ సిరీస్ అని కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేద్దాం. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీకు సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఓపెన్ చేసిన వెంటనే మీకు బై now అనే ఆప్షన్ కనిపిస్తుంది. So for example T G TET twenty twenty five paper one వాళ్ళు ఉన్నట్లయితే ఎవరన్నా సో దీనిపైన క్లిక్ చేయండి. వన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇట్లా మీకు ఓపెన్ అవుతుంది. పర్చేజ్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది మిత్రమా. చేసిన తర్వాత ఇక్కడ టెస్ట్ పీడిఎఫ్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. టెస్ట్ పీడిఎఫ్ పైన క్లిక్ చేస్తే మీకు అటెంప్ట్ మీద మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు మన యొక్క టైం టేబుల్ అనేది ఫార్టీ ఫిఫ్టీ డేస్కి సంబంధించిన టైం టేబుల్ ఓపెన్ అవుతుంది. సో దీంట్లో ఫిఫ్టీ టెస్టులు ఉంటాయి, టాపిక్ వైజ్ అన్ని సబ్జెక్టులు, దాంతోపాటు పది గ్రాండ్ టెస్టులు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సో మీకు ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది జూన్ ముప్పై వరకు మన టెట్ ఎగ్జామ్ ఉన్నంత వరకు అందుబాటులో ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, టెట్ ఎగ్జామ్ వరకు ఈ టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది, గమనించే ప్రయత్నం చేయండి. సో ఈ విధంగా మీరు టైం టేబుల్ ఓపెన్ అవుతుంది. సో టైం టేబుల్లో ఫస్ట్ ఏప్రిల్ ఫిఫ్టీన్ నుంచి రేపటి నుంచి మనకి ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఆ రోజు ఏ టాపిక్ ఉందో ఆ టాపిక్ని చూసుకొని ఆ యొక్క ఎగ్జామ్ రాసుకునే ప్రయత్నం చేయండి. సో ఒక్క టెస్ట్ని మీరు ఆ యొక్క ఎగ్జామ్ని మీరు ఎన్నిసార్లు అయినా రాసుకునే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. రీఅటెంప్ట్ ఆప్షన్ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ఆ టాపిక్ని చదివి మీరు ఆ యొక్క ఎగ్జామ్స్ని మీరు రాసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఫస్ట్ మనకు పదిహేను రోజు నాలుగు తెలుగు ఉంది. తెలుగు కవి పరిచయాలకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న కవి పరిచయాన్ని చదివే ప్రయత్నం చేయండి. ఫస్ట్ అయితే ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా చదవండి. సో కొన్ని టెన్త్ క్లాస్లో అక్కడ నుంచి నైన్త్ టెన్త్లోకి వెళ్ళి కొన్ని మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఎక్కువగా పేపర్ వన్ మిత్రులకు ఎయిత్ క్లాస్ వరకే ఫోకస్ చేయడం జరుగుతుంది కవి పరిచయాలకు సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీరు ప్రిపేర్ అవ్వండి. కవి పరిచయాల P D F note sixth seventh eighth already నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం కూడా జరిగింది మిత్రమా. ఇది TET TET test series. ఇది టెస్ట్ సిరీస్ తీసుకో పర్చేజ్ చేసుకునే ప్రాసెస్ టెట్కి సంబంధించి మిత్రమా. సో టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ తీసుకోవడానికి ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది. నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి ఒకసారి చూద్దాం మిత్రమా. టెట్ కోసం తప్పకుండా టెస్ట్ సిరీస్ పర్చేజ్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ మీద క్లిక్ చేయండి. సో ఈ యొక్క ఐకాన్ మీద, సో నా ఫింగర్ కనిపిస్తుంది కదా, సో ఆ యొక్క ఐకాన్ పైన మీరు క్లిక్ చేసే చేస్తే మీకు పర్చేస్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో పర్చేస్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. సో టెస్ట్ సిరీస్ అనే icon, so free test series కింద టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మీకు టీజీ టెట్కి సంబంధించినటువంటి పేమెంట్ అవుతుంది. దాని తర్వాత టైం టేబుల్ ఓపెన్ అవుతుంది. సో టైం టేబుల్ ఓపెన్ చేసే విధానం కూడా నేను చెప్పాను కదా, సో ఆ విధంగా ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇక టీజీ డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఏ విధంగా పర్చేస్ చేసుకోవాలి, రైట్, ఇక్కడ ఒకసారి చూద్దాం. టీజీడిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే ఒకసారి మనం చూసుకున్నట్లయితే మీరు ఓపెన్ చేసిన వెంటనే మీకు సో సో మనము మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ T G D S C twenty twenty five అని మీకు కనిపిస్తుంది కదా మిత్రమా. సో దీనిపైన క్లిక్ చేయండి. T G D S C twenty twenty five పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. T G D S C S G T ninety days plan అని ఉంటుంది. దానిపైన మీరు క్లిక్ చేస్తే బై now అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని మీరు బై now payment చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీంట్లో ఫస్ట్ మీరు updated T G D S C S G T ninety days plan ఉంటుంది. సో ఇది మనకు మన యొక్క నైంటీ డేస్ టైం టేబుల్ ఉంటుంది. సో ఈ టైం టేబుల్ ప్రకారం డైలీ టెస్టులు అనేటివి అప్లోడ్ అవుతాయి. దీంట్లో మీకు వీక్లీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది ప్రతి సండే. తర్వాత మొత్తం టోటల్ టెస్ట్లు అయిన తర్వాత గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి టెస్ట్ అనేది ఆ సబ్జెక్ట్కి సంబంధించిన టెస్టులు ఆ సబ్జెక్ట్లో ఉండడం అనేది జరుగుతుంది. చూడండి, ఇక డిఎస్సికి సంబంధించి ప్రతి సబ్జెక్ట్ వైజ్ వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. మీరు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవుదాం అనుకో దీనిపైన క్లిక్ చేయండి. ఇక మీకు ఎగ్జామ్ టైం టేబుల్ ప్రకారం దాంట్లో టైం టేబుల్ ఉంది. ఆ టైం టేబుల్ ప్రకారం టెస్టులు అప్లోడ్ అవుతాయి. ఏ సబ్జెక్ట్కి సంబంధించి ఆ ఫోల్డర్లో టెస్టులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పిఐకి సంబంధించిన పిఐ టెస్టులు ఈ విధంగా మీరు పర్చేజ్ అంటే మీరు పేమెంట్ చేసిన తర్వాత ఓపెన్ అవుతాయి. దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా మీకు ఇక్కడ కింద ఉంటాయి. టెస్ట్ ఉంటుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత మాత్రమే ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో చూసే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఈ విధంగా ప్రతి టెస్ట్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి మీకు ప్రతిదీ అందుబాటులో ఉంటుంది. ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంటుంది, మరి దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఉంటాయి మిత్రమా. సో ఈ యొక్క టెస్ట్ సిరీస్ మీకు ఎప్పటి వరకు ఉంటుంది అంటే మన డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటే అప్పటి వరకు ఈ యొక్క డిఎస్సి టెస్ట్ సిరీస్ అనేది అందరికీ అందుబాటులో ఉంటుంది. సో ఈ నైంటీ డేస్లో మేము అంతా కంప్లీట్ చేస్తాం టెస్టులన్నీ. ఈ టెస్టులు మీకు మీ డిఎస్సి ఎగ్జామ్ వరకు అందుబాటులో ఉంటాయి. సో డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటే అప్పటి వరకు ఈ యొక్క టెస్ట్ సిరీస్ మీరు ఎన్నిసార్లైనా రాసుకునే అవకాశం ఉంటుంది. ప్రతిదీ ఈ విధంగా ఎక్స్ప్లెనేషన్ వీడియో ఉంటుంది. సో ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ మీకు ఈ విధంగా క్లిక్ చేస్తే ఎగ్జామ్ రాసిన తర్వాత మాత్రమే ఎక్స్ప్లెనేషన్ వీడియో చేయండి. ఇలా ప్రతి క్వశ్చన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. రైట్, ఇక ఇది డిఎస్సికి సంబంధించిన test series paper one S G T తీసుకునేవారు మిత్రులకు ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీగా ఉంటుంది మిత్రమా. మీకు ప్రతి అంశం కవర్ అయ్యే విధంగా మీకు ప్రతి క్వశ్చన్ ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో ఇస్తాము. సో అదేవిధంగా పేపర్ టూ ఎస్జీ సోషల్ వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకుంటే సో దీనిపైన క్లిక్ చేస్తే దీంట్లో మీకు స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి పేమెంట్ అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఎస్ఏ సోషల్ షెడ్యూల్ ఉంటుంది. దీంట్లో ఈ యొక్క షెడ్యూల్లో only social content and method మాత్రమే ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో టెస్ట్ కాడ మీరు చేస్తే ఎస్ఏ సోషల్కి సంబంధించిన అన్ని టెస్టులు మీకు అందుబాటులో వస్తాయి. అదేవిధంగా D S C math school assistant social test series ఉంది, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఉంది. అదేవిధంగా టీజీడిఎస్సి ప్రీవియస్ పేపర్లు ఉన్నాయి మనకు. అదేవిధంగా టీజీ టెట్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్లు ఉన్నాయి. దాంతోపాటు మీకు P D F material, free P D F notes కూడా మనకు మెటీరియల్ అండ్ పీడిఎఫ్ అనే ఐకాన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు అన్ని ఇక్కడ పీడిఎఫ్ నోట్స్ నేను మీకు వాట్సాప్ గ్రూప్లో మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను డైలీ మీకు షేర్ చేసే ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. సో మీరు యాప్లో కూడా చూసుకోవచ్చు. కాబట్టి Zafar Education యొక్క టెస్ట్ సిరీస్ పర్చేజ్ చేసుకునే విధానం ఈ విధంగా ఉంది. వరుస నోటిఫికేషన్లు రాబోతున్నాయి. ఈరోజు మీరు చూశారు కాబట్టి సో డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. మీరు డైలీ చదువుతూ ఉండండి. Zafar Education మీకు సపోర్ట్గా ఉంటుంది. సో మీ విజయమే మా సంకల్పంగా మీకు ఎప్పటికీ తోడుండే ప్రయత్నం Zafar Education చేస్తుంది. సో టీజీ టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ పర్చేజ్ చేసుకోవాలన్న మిత్రులు టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన మాత్రం క్లిక్ చేస్తే మీ పేమెంట్ అవుతుంది, షెడ్యూల్ అనేది ఓపెన్ అవుతుంది. టీజీ డిఎస్సికి సంబంధించినటువంటి మిత్రులు ఎవరైనా తీసుకోవాలంటే T G D S C twenty twenty five పైన క్లిక్ చేయాలి. ఈ రోలో టీజీడిఎస్సి పైన ఉంటుంది, టెస్ట్ సిరీస్ అనేది టెట్ ఉంటుంది దీంట్లో. సో ఈ రెండు గమ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటా. సో అర్థం కాకుంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.